కుమార్తె ఎస్తేరు రాణి గారిని అలాగే సునీల్ని దేవుడు ప్రేమించి అనుగ్రహించిన ఈ కుమార్తె నిమిత్తమై చిన్న ప్రార్థన చేసి పేరు పెడదాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆయన ఇదిగో ప్రభా, ఈ పసిబిడ్డను మీరు దర్శించి ఒక శ్రేష్టమైనటువంటి ప్రభా కృపనిచ్చినందుకు స్తోత్రములు. ఈ బిడ్డకు ప్రభా మహిమగల నీ సన్నిధిలో మహిమశాలలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక మీ నామమందు క్రిస్టీనా అనేటువంటి పేరును పెడుతూ ఉండగా, ఈ లోకమందు మిమ్మల్ని ఘనపరిచే పాత్రగా, తల్లిదండ్రులకు ఘనతను తెచ్చే కూతురిగా, సమాజమునకు ఉపకారిగా ఈ కుమార్తెను మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.